స్టేషన్ ఘన్పూర్ మాజీ ఎమ్మెల్యే thatikonda rajaiah బీఆర్ఎస్ కి రాజీనామా చేశారు. రాజీనామా లేఖను బీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్ కు పంపించారు. భవిష్యత్ కార్యాచరణను త్వరలో ప్రకటిస్తామన్న ఆయన కాంగ్రెస్ లో చేరేందుకు సిద్ధమయ్యారు. అయితే ఈ నెల పదిన హస్తం కండువా కప్పుకునేందుకు రెడీ అవుతున్నారు. రాజకీయ రాజీనామాతో వరంగల్లో రాజకీయ సమీకరణాలు మారుతున్నాయి. అయితే అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ నుంచి స్టేషన్ ఘన్పూర్ టికెట్ దక్కకపోవడంతో thatikonda rajaiah అసంతృప్తిగా ఉన్నారు. ఎన్నికల్లో స్టేషన్ ఘన్పూర్ టికెట్ను రాజయ్యకు కేసీఆర్ నిరాకరించారు. దీంతో thatikonda rajaiah స్థానంలో కడియం శ్రీహరికి టికెట్ ఇచ్చారు. అప్పటి నుంచి ఆయన తీవ్ర అసహనంతో ఉన్నారు. అప్పటి నుంచి పార్టీ కార్య కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. మాజీ మంత్రి కడియం శ్రీహరితో విభేదాలు, పార్టీలో తనకు ప్రాధాన్యత ఇవ్వకపోవడంతో rajaiah బీఆర్ఎస్ ను వీడాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. తన అనుచరులతో లోతుగా చర్చించిన తర్వాత పార్టీకి గుడ్ బై చెప్పడమే బెటర్ అని నిర్ణయానికి ఆయన వచ్చారు. అయితే ఇప్పటికే ఆయన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో చర్చలు జరిపారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సవిన్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. సవిన్, చెప్పండి.
మాజీ ఎమ్మెల్యే మాజీ ఉప ముఖ్యమంత్రి thatikonda rajaiah బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు అధికారికంగా ప్రకటించారు. ఈ మేరకు వరంగల్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి అధికారికంగా ప్రకటించారు. ముఖ్యంగా thatikonda rajaiah రెండు వేల తొమ్మిదిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయ రంగ ప్రవేశం చేశారు. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం నుంచి రెండు వేల తొమ్మిదిలో తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అయితే ఆ తర్వాత రెండు వేల పదకొండులో తెలంగాణ ఉద్యమం తీవ్ర స్థాయిలో తీవ్ర రూపం దాల్చడంతో కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీలో చేరి రెండు వేల పన్నెండులో జరిగిన ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది రెండు సార్లు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ కేబినెట్ లో తొలి ఉప ముఖ్యమంత్రిగా, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా కూడా thatikonda rajaiah పనిచేశారు. ఆ తర్వాత thatikonda rajaiahను కేసీఆర్ కేబినెట్ నుంచి బర్తరఫ్ చేసినప్పటికీ ఆయన బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగారు. తిరిగి రెండు వేల పద్దెనిమిదిలో టికెట్ దక్కించుకున్నారు. బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గెలుపొందారు. అయితే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకు ముందు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో రాజకీయ సమీకరణాలు మారిపోవడంతో thatikonda rajaiah స్థానంలో మాజీ డిప్యూటీ సీఎం కడియం శ్రీహరికి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ టికెట్ ఇచ్చారు. అయినప్పటికీ thatikonda rajaiah బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగి రైతు బంధు సమితి రాష్ట్ర సమన్వయ సమన్వయ కమిటీ చైర్మన్ గాను thatikonda rajaiah పనిచేశారు. thatikonda rajaiah అప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారని ప్రచారం జరిగినప్పటికీ ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగారు. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేసిన కడియం శ్రీహరి విజయం సాధించారు. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో ప్రతిపక్ష స్థానానికి పరిమితమైంది. అధికారం కోల్పోయిన తర్వాత గత కొంతకాలంగా సైలెంట్ గా ఉంటున్నటువంటి thatikonda rajaiah బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరాలని నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు తాను సిద్ధంగా ఉన్నానంటూ తెలియజేశారు. ఈ మేరకు ఈ రోజు రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించి ఈ నెల పదవ తేదీన కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు thatikonda rajaiah లాంఛనంగా ప్రకటించారు.
Right, thanks for the update Sabir.
K C R గారు అనేక రకాలుగా హామీలు నాకు ఇవ్వడం జరిగింది. నన్ను అనేక రకాల ఉప ముఖ్యమంత్రి పోయింది, ఎమ్మెల్యే పోయింది, రైతు సమితి చైర్మన్ పోయింది, ఎమ్మెల్సీ పోయింది అని ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోతూనే ఉన్నాయి. నేను మాత్రం విధేయుడిగా ఉంటూనే ఉన్నాను. కానీ విధేయత ఓ లిమిట్ ఉంటుంది, సర్టెన్ లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ దాటిన తర్వాత వీడు పిచ్చోర్రా అనుకుంటారు. కాబట్టి సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవాలంటే తప్పకుండా నేను మొదటి నుంచి కూడా ప్రజానాయకుడు ఉన్నా ప్రజాభిప్రాయం మేరకు, దళితుల అభిప్రాయం మేరకు, దళితుల ఆత్మగౌరవం పెరగడానికి, వాళ్ళ అస్తిత్వాన్ని కాపాడడానికి తప్పకుండా వారి నిర్ణయాన్ని కట్టుబడి రాబోయే త్వరలోనే నిర్ణయం తీసుకుంటాం. కాంగ్రెస్ పార్టీకి వెళ్తున్నా లేకపోతే బీఆర్ఎస్ పార్టీలో ఉంటున్నా అనేది జస్ట్ కొద్ది కాలంలో నిర్ణయం జరుగుతుంది. ప్రజల అభిప్రాయం మేరకు మాత్రం నా నిర్ణయం ఉంటుందని చెప్పేసి కేసీఆర్.